Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఏంటంటే ఉల్లిగడ్డతో పెసరపప్పు, ఉల్లిగడ్డ పప్పు అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకున్నాను. తర్వాత సగం కంటే కొంచెం తక్కువ తీసేసుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ నానబెట్టుకున్నాను. అలాగే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర వేసాను. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. ఆవాలు కూడా వేసేసాను. నేను ముందుగానే మిర్చి కట్ చేసుకున్నాను, ఆనియన్ కూడా. సో మిర్చి నేను ఒక 3 వేసాను, కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక చిన్న ఆనియన్ వేసాను. మరి కొంచెం మిర్చి కూడా కారంగానే ఉంటాయి కాబట్టి 3 చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. ఆనియన్ ఒక పెద్ద ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత మీ దగ్గర కరివేపాకు ఉంటే ఇప్పుడు వేసుకోవచ్చు ఆనియన్ వేసుకున్నాక. సో నా దగ్గర లేదని నేను వేయట్లేదు. తర్వాత చిటికెడంత పసుపు వేసాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, పసుపు వేసాక ఒక 1 మినిట్ అలా కలబెట్టండి. తర్వాత ఈ 5 మినిట్స్ నానబెట్టుకున్న పెసరపప్పును తీసి అందులో వేసేసుకోండి. చూడండి, నేను ప్యాన్లో వేస్తున్నాను. మొత్తం వేసేసి కలపాలి. కొంచెం ఇదంతా నేను మీడియం ఫ్లేమ్లోనే చేస్తున్నాను. ఇలా కలిపాక మనం ఒక 2 మినిట్స్ అలానే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కారం, ఆయిల్, ఆనియన్ అన్నీ కలవాలి కాబట్టి. తర్వాత మనం 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ పోయాలి. మనం 1 గ్లాస్ పప్పు తీసుకున్నాం కదా, సో నేను 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నా. మళ్ళీ సగం 1 గ్లాస్ తర్వాత పప్పు తర్వాత ఇంకా కొంచెం పప్పు తీసుకున్నా కాబట్టి దానికి డబల్గా వాటర్ పోస్తున్నా. అంటే 2 గ్లాసెస్ పప్పుకి 4 గ్లాసెస్ వాటర్ అలా పోసుకోవాలి. కొంతమందికి వాటర్ని బట్టి పప్పును బట్టి కూడా ఉడకదు. సో అలా చేసే వాళ్ళు కూడా పప్పు మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ అయ్యాక కన్సిస్టెన్సీ అనేది ఇలా అయింది. చూడండి, నేను సాల్ట్ వేసుకుంటున్నా. ఒకవేళ ఆ 2 గ్లాసెస్ కూడా మీ దగ్గర ఉన్న పప్పు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి కదా, అలా ఉడకకపోతే ఈ సాల్ట్ వేసుకునేటప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని వాటర్ వేసుకొని కూడా ఉడికించవచ్చు.
సో నాకైతే ఉడుకుతుంది. సో నేను సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక 3 మినిట్స్కి ఓపెన్ చేసి చూస్తే చూడండి కన్సిస్టెన్సీ అనేది ఇలా అయింది. మొత్తం వాటర్ తీసేసుకుంది పప్పు. So recipe ready. నేను ఫైనల్గా ధనియా పౌడర్, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని టేస్ట్ చూసుకోండి. చాలా టేస్టీగా ఉంది. నేను టేస్ట్ కూడా చూసాను, సాల్ట్ కూడా సరిపోయింది. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మహా అయితే ఏముందండి, మీ సబ్స్క్రిప్షన్ లిస్ట్ పెరుగుతుంది. అలాగే లైక్ చేయండి వీడియోని, మీ ఎంకరేజ్మెంట్ ఉందని ఇంకొన్ని మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. Thanks for watching.